ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి ఇటు శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, శరత్చంద్ర వాళ్ళ ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తుంది శారద. అమ్మ భూమి, భోజనం చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది భూమిని. ఇక భూమి భోజనం చేయకుండా కావాలని చెప్పి అపూర్వ అందరూ భోజనం చేసేసాక కూరల్లో ఉప్పు ఎక్కువ వేసేస్తూ ఉంటుంది భూమి అక్కడ ఉన్నప్పుడే. ఇక ఆ రకంగా భూమి భోజనం చేయదనమాట. ఇటు ఫోన్లో ఏమో శారద, అమ్మ భూమి నువ్వు తినలేదని అర్థమవుతుంది, నిన్ను చూడాలనిపిస్తుంది, నేను అక్కడికి వస్తాను, నేను వచ్చి నీకు ఒక ముద్ద తినిపించేసి వెళ్ళిపోతాను అని చెప్పి శారద అంటూ ఉంటే, మీరు ఇక్కడికి వస్తారా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే, వస్తానమ్మా నిన్ను బాగా చూడాలనుంది అనగానే సరే రండి అని చెప్పి భూమి అంటుంది. ఆ తర్వాత ఇక కారులోనే గగన్ దగ్గరుండి వాళ్ళ అమ్మని తీసుకొస్తాడనమాట శరత్చంద్ర వాళ్ళ ఇంటికి. ఇక కారు శరత్చంద్ర వాళ్ళ ఇంటి ముందు ఆగగానే ఇక భూమి డోర్ తీసుకొని మెయిన్ డోర్ తీసుకొని బయటికి ఇక ఇక కారు దిగి ఇటు గగన్ కూడా నించుంటాడనమాట భూమిని చూస్తూ. ఇక భూమి పరుగు పరుగున వస్తుందనమాట గేట్ తీసుకొని ఇటు గగన్ దగ్గరికి. ఇక గగన్ని ఒక్కసారిగా అలా చూసేసరికి గగన్ని హత్తుకొని I love you, I love you so much అని చెప్పి గగన్కి చెప్పేస్తుంది. ఇక గగన్ భూమి ఇద్దరు హక్ చేసుకుంటారు. ఇక కార్లో ఉన్న శారద ఒక్కసారిగా షాక్ అయ్యి బయట దిగి అలా చూస్తూ ఉండిపోతుంది ఇద్దరిని. ఆ తర్వాత ఇక శారద ఇటు భూమిని కారులో కూర్చోపెట్టి చక్కగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది భూమికి. ఆ తర్వాత భూమి కూడా ఒక ముద్ద గగన్కి తినిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ ఎమోషనల్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారనమాట ఎమోషనల్గా. ఇంతే అండి ప్రోమోలో.